హాయ్ అండి, రాయలసీమ స్పెషల్లో మాది రాయలసీమ. ఈరోజు వచ్చేసి రాగి సంగటి, నెక్స్ట్ వచ్చేసి నాటుకోడి కూర అనమాట. చూడండి, ఈరోజు వచ్చేసి రాగి సంగటి ఎలా చేసుకోవాలంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలి, ఒక 1 లీటర్ అట్లా. వాటర్ పోసుకుని తర్వాత వచ్చేసి బియ్యం తక్కువగా వేసుకోవాలి. ఈ రాగి పిండి వచ్చేసి ఎక్కువగా వేసేసి, అంటే ఇంకొచ్చేసి బాగా ఉడికినాక చూడండి, ఇది వచ్చేసి రాగి సంగటి అయితే నేనైతే రెడీ చేస్తా ఉన్నాను మా ఇంట్లో ఈరోజు స్పెషల్గా. చూడండి, నేనైతే ఇట్లా వచ్చి సాన్లో అయితే తట్టి తట్టి ఒక హాట్ బాక్స్లో వేస్తున్నాను. ఎందుకంటే వేడిగా ఉండాలనేసి, వేరు వేరు కాకుండా ఒక 5 అవర్స్ అన్నా వేడిగా ఉంటుంది హాట్ బాక్స్లో వేస్తే. ఇంకొచ్చేసి నేనైతే ఇంకా వచ్చేసి అన్నీ ముద్దలు పెట్టి ఒక దాంట్లో అయితే వేసుకుంటూ ఉన్నాను. చూడండి, ఫైనల్గా అయితే ఇంకొచ్చేసి అయిపోయింది రాగి సంగటి అయితే. ఎలా ఉందని కామెంట్ చేయండి. ఇది చూడండి, మేమైతే చికెన్ సాంబార్కి వచ్చేసి నాటుకోడి కూరకి వచ్చేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ వేసాము. కాగిన తర్వాత, కాగినాక వచ్చేసి మసాలా అన్నీ వేయాలి. మసాలా పొడి, మిరప్పొడి, పసుపు పొడి అన్నీ వేసి ఇలా చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట. సూపర్గా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. పసుపు, మసాలా పొడి, ఇంకొచ్చేసి పేస్ట్, నెక్స్ట్ అల్లం పేస్ట్ వస్తుంది కదా అది, ఇంకొచ్చేసి కొత్తిమీర అన్నీ వేసేసి ఇలా అయితే మిక్సింగ్ చేసేసి అయితే పెట్టేశాను. ఇంకొచ్చేసి చూడండి, మా రాయలసీమలో వచ్చి దీన్ని వచ్చేసి సెట్టి అంటాము. చూడండి, సెట్లలో పెడతామన్నమాట మేమైతే. ఇట్లా వచ్చేసి ఫైనల్గా అయితే నేనైతే చూడండి, ఒక్కొక్కటి కొంచెం కొంచెం చిక్కగా వస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది రాగి సంగటికి. నెక్స్ట్ వచ్చేసి నాటుకోడి కూర అన్నట్టు చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉంటుంది అనేసి కూడా. ఫైనల్గా అయితే ఇంకొచ్చేసి సాంబార్ అయితే కాగుతూ ఉందన్నమాట. ఇంకా చూడండి, ప్లేట్లో అయితే తీసుకున్నాను, కంప్లీట్ అయిపోయింది. ఇంకా రాగి సంగటి ఇంకా చికెన్ ఎర్రగడ్డలు వేసి ఇంకా తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసింటే రాయలసీమలో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి.